పాలన కార్యక్రమంపై ఉమ్మడి జిల్లా అధికారులతో ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రివ్యూ నిర్వహించారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు ప్రజాపాలన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 1,70,000 కోట్లు అప్పులు చేశారని మండిపడ్డారు. ఈ ప్రాజెక్టు వల్ల కేసీఆర్ ఫామ్ హౌస్కి తప్ప దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదని మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మేడిగడ్డపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు.
నాకు ఆ భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకి ఆ రోజుల్లో బాటన్న, అరుణక్క, ముత్తయ్య, కృష్ణ ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో ఒక గుండాల ఆళ్ళపల్లె కాకుండా వాజేడు నుంచి విఆర్పురం, చింతూరు దాకా నా అధికార కాలం ఎక్కువ ఆయా ప్రాంతాలకే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి అధికారులు అందుబాటులో ఉంటారు, ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉంటారు, వాళ్ళకి నోరు తెరిచి అడిగే శక్తి ఉంటుంది, ఏదో రకంగా చేయించుకోగలుగుతారు. కానీ వాళ్ళకి అడిగేటటువంటి అవకాశం లేదు. వాళ్ళ దగ్గరికి అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి ఎక్కువ నేను అధికారులు నా ప్రాంతానికే తీసుకెళ్ళి వాళ్ళ కష్టాలు చూపించి వాళ్ళకి ఆ కష్టాలు తొలగేదానికి మౌలికంగా ఏం చేస్తే ఆ ప్రాంతాలకు అవకాశం ఉంటుందో విద్యా వైద్య సౌకర్యాలతో పాటు వాళ్ళ వ్యవసాయానికి నిమ్మవాగు కానీ, ఇంకోటి గుండాల కాదు చెరువులు, భీమునిపాలెం, వాళ్ళు పాపం గిరిజనులు నా దగ్గరికి నడుచుకుంటూ వచ్చే రోజులు ఉండే. అటువంటి నాకు వీలైన కాడికి పరిష్కారం చేశాను. విద్యాపరంగా వైద్యపరంగా కూడా ముఖ్యంగా ఆ మండలాలకి వాజేడు కావచ్చు, చింతూరు, విఆర్పురం, కూనవరం ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి వాటికి ఎక్కువ సౌకర్యాలు కల్పించి జిల్లా ఎక్కువ భాగం కొండల్లో కోనల్లో అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతం కాబట్టి వాటి మేలు కోసమే నేను పనిచేశాను. పెద్ద ఎత్తున నాకు ఆ భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకి.